చూడండి ఫ్రెండ్స్, ఇది ఏం తీగో తెలీదు. ఇది ఏం తీగో తెలియదు కానీ ఫ్రెండ్స్, ఇది మాకు రోడ్డున పోతుంటే కనబడింది. దీన్ని వీడియో తీయాలని మాకు అనిపించింది కనుక. చూడండి ఫ్రెండ్స్, ఎలాగుందో తీగో. అదంతా మా తలుక్కుంది. అది చెట్టు కూడా కాదు, అది తీగను. తీగ మొద్దుల మీద ఏం లేదు, అలాగా ఏదో అలుక్కుంది అదే చెట్టుకి. దాంట్లో చూస్తే దానికి మొద్దులు కూడా కనపట్లేదు. మీరు చూసి ఇది ఏ తీగో మాకు కామెంట్ ద్వారా తెలియపరచండి. చూడండి ఫ్రెండ్స్, దీనికి కాయ ఏం ఆకుగా లేదు కానీ దీనికి ఏదో పూత ఉంది. పూత చూడండి ఎలా కనపడుతుంది. చూడండి ఎలాగుందో పూత. పూత అక్కడ కనబడింది ఈ తీగకే, అంతేగాని ఏర్లు బీర్లు మొద్దులు ఏం కనబడలేదు. తీగ ఒక్కటే, ఆకుగా లేదు ఆ తీగకి. మీరు దీన్ని చూసిన తర్వాత మాకు తెలియపరచండి. అలాగే మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకుంటే లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక వీడియోలో కలుసుకుందాం. Bye bye.